Friends, welcome to our channel. ఇన్ని సంవత్సరాల తర్వాత లక్ష్మి జీవితంలో కలుపు మొక్క అయిన మనీషాను వేర్లతో సహా పికిలించి ఇంటి నుంచి బయట పడేయడమైతే జరిగింది. ఇదంతా ఎలా జరిగింది, హాస్పిటల్లో ఎటువంటి మలుపులు వచ్చాయి తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనీషా తాననుకున్న హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ చెప్పినట్టు చేస్తుంది. ఇప్పుడు మిత్ర వాళ్ళేమో ఫ్యామిలీ డాక్టర్ అంటున్నారు. ఈ దేవయాని ఆంటీ ఏమో టయానికి బయటకైతే వెళ్ళిపోయింది. ఛా, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పేసేసి మనీషా అలానే మెల్లగా హాస్పిటల్కి అయితే వచ్చేస్తుంది. హాస్పిటల్కి వచ్చిన తర్వాత తన కంట్రోల్లోకి ఎవరైనా వస్తారేమో, డబ్బిచ్చి డబ్బిచ్చి ఏదో రకంగా నడిపిద్దాం కదంతటిని అనుకున్న మనీషాకు మిత్రకు హాయ్ మిత్ర, హాయ్ లక్ష్మి అని అందరూ పలక పలకరించిన వాళ్ళే. డాక్టర్ ఏమో ఫ్యామిలీ డాక్టర్. ఇక మనీషా పప్పులైతే ఉడకవు. మనీషాని డాక్టర్ దగ్గరకైతే తీసుకుని వెళ్తారు. ఇక వెంటనే ఏమైంది అని చెప్పేసి డాక్టర్ గారు అడగంగానే ఇక తనకు వాంతులు అవుతున్నాయి, తల తిరిగింది, తను ప్రెగ్నెంట్ అని చెప్పేసి అనగానే ఓ అవునా, సరే అయితే ఒక్క నిమిషం ఆగండి, నేను చెకప్ చేస్తాను అని చెప్పేసి డాక్టర్ మనీషని తన పక్కన కూర్చోపెట్టుకొని చెకప్ అయితే చేస్తూ ఉంటారు. చెకప్ చేసిన తర్వాత ఒక్కసారిగా షాక్ అయిపోయి, అసలు తిను ప్రెగ్నెంట్ అని మీకెవరు చెప్పారు? అసలు ఆ డాక్టర్ ఎవరు? నిజంగానే ఆ డాక్టర్ ఎంబీబీఎస్ చదివిందా? అసలు అతను నిజమైన డాక్టరేనా అని చెప్పేసి అడగటంతో మిత్ర షాక్ అయిపోతాడు. అదేంటి డాక్టర్ అలా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే, అవును అసలు తిను ప్రెగ్నెంటే కాదు, నెల తప్పకోకుండా నెల తప్పింది అని ఆ డాక్టర్ ఎలా చెప్పారు? అటువంటి వాళ్ళు పెద్ద ఫ్రాడ్, అటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టాలి మిత్ర, అలాంటి వాళ్ళను ఊరికే వదిలేయకూడదు. ప్రెగ్నెంట్ అంటే మాటల జీవితంలో ఒక పెద్ద మలుపు, అలాంటి మలుపులను ఈజీగా ప్రెగ్నెంట్ రాకుండానే వచ్చేస్తుంది అంటే అవతల వాళ్ళు ఎన్ని హోప్స్ పెట్టుకుంటారు అని చెప్పేసి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక వెంటనే అదేంటి మనీషా, తను నీ ఫ్యామిలీ డాక్టర్ అని నిన్ను చిన్నప్పటి నుంచి తనే చూస్తుందని చెప్పావు అని చెప్పేసి అనగానే, ఏంటి మిత్ర గారు మీకు ఇంకా అర్థం కాలేదా అని చెప్పేసి అంటూ ఉంటే, అవునా ఫ్యామిలీ డాక్టరా మిత్ర, సరే అయితే ఇప్పుడు నేను నార్మల్గా చెక్ చేశాను కదా, తినని లోపలికి తీసుకుని వెళ్తాను, రిపోర్ట్స్తో సహా నీకు చూపిస్తాను, మీరు వెయిట్ చేయండి, తినని లోపలికి తీసుకుని వెళ్తాను అని చెప్పేసి మనీషాని డాక్టర్ గారు లోపలికైతే తీసుకుని వెళ్తారు స్కానింగ్ కోసం. ఏమైనా ఇక టెస్టులతో లేనిది స్కానింగ్లో ప్రెగ్నెంట్ అన్న విషయం బయటపడుతుందేమో ఎందుకులే అని చెప్పేసి స్కానింగ్కి అయితే తీసుకుని వెళ్తారు. మరోపక్క దేవయాని టెన్ మినిట్స్ అయిపోయింది, ఇందా నుంచి వెయిట్ చేస్తున్నాను, డాక్టర్ గారిని కలవచ్చా లేదా అని అనగానే వెళ్ళండి మేడం అని చెప్పేసి అంటారు. డాక్టర్ గారు నమస్తే, నిన్న జాను వివేక్ మీ దగ్గరికి వచ్చారు కదా అని అనగానే, యా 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 జాను నా దగ్గరే టెస్టులు తీసుకుంది, వివేక్కి వేరే డాక్టర్ గారు చెకప్లు చేశారు అని అనగానే, అవునా, అలా అయితే మా జానునేమో అంత బాగానే ఉంది, వివేక్ రిపోర్ట్స్ ఏమో అసలు బాగోలేదు అని చెప్పేసి వచ్చింది.
వీళ్ళకి నిజంగా పిల్లలు పుట్టే యోగ్యత ఉందా, ఈ రిపోర్ట్స్ కరెక్టేనా అని అనుమానంతో వచ్చాను అని అనగానే, ఇదేంటిది, నేను చెక్ చేసినప్పుడు జానుకే కదా తేడా అని వచ్చింది, ఇప్పుడు డాక్టర్ గారేంటి రిపోర్ట్స్ వివేక్కి తేడా అని ఇచ్చారు, పోనీ వివేక్లో కూడా తేడా ఏమైనా ఉంటే లోపం ఉందేమో అనుకోవచ్చు, మరి జాను రిపోర్ట్స్లో అన్నీ రైట్ మార్క్ కొట్టి ఆల్ is okay అన్నట్టుగా అన్నీ ఓకే ఓకే అని పెట్టారేంటి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే నర్స్ నిన్న పెండింగ్ రిపోర్ట్స్ ఏమైనా ఉంటే తీసుకుని రండి అని అనగానే ఓకే డాక్టర్ అని చెప్పేసేసి ఇక నర్స్ డాక్టర్ క్యాబిన్లోకి వెళ్తుంది. డాక్టర్ క్యాబిన్లోకి వెళ్ళి రిపోర్ట్స్ ఏమైనా పేషెంట్స్ మర్చిపోయినాయి కానీ అలాంటి రిపోర్ట్స్ ఏమైనా ఉన్నాయని చెక్ చేసిన తర్వాత డాక్టర్ చేతికి ఒక రిపోర్ట్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఎస్, జాను రిపోర్ట్ ఇది. యాక్చువల్గా వివేక్ కలిసిన డాక్టర్ గారు రిపోర్ట్స్ మార్చి ఇచ్చారు. ఇదిగోండి జాను రిపోర్ట్స్ ఇవి. జానుకి అంత త్వరగా పిల్లలు పుట్టే అవకాశం లేదు, అలా అని ఎప్పటికీ పిల్లలు పుట్టరని మాత్రం చెప్పం, ట్రీట్మెంట్ తీసుకుంటే పిల్లలు పుట్టే అవకాశం ఉంది అని చెప్పేసి డాక్టర్ అయితే చెప్తారు. Thank you so much doctor, ఇదొక్కటి చాలు, దీనికోసమే ఇంత ప్రత్యేకించి నేను ఇక్కడి దాకా వచ్చాను, thank you so much, ఈ రిపోర్ట్స్ నేను తీసుకోవచ్చా అని అనగానే ఎస్ తీసుకోవచ్చు మేడం అని అనగానే ఫేక్ రిపోర్ట్స్ని ఒరిజినల్ రిపోర్ట్స్ని రెండు తీసుకొని దేవయాని ఇంటికైతే బయలుదేరుతుంది. మరోపక్క అక్కడ డాక్టర్స్ చెకప్ చేసిన తర్వాత మిత్ర గారు మీ మీద ఎప్పుడూ నాకు నమ్మకం ఉంటుంది అని అన్నాను, మీరేమో ఎందుకు ఇంత పిచ్చి నమ్మకం పెట్టుకుంటున్నావు అని అన్నారు. నేను ఎందుకు ఇంత నమ్మకం మీ మీద పెట్టుకున్నానన్నది కాసేపు అయితే మీకే అర్థమవుతుంది అని చెప్పేసి మనీష లక్ష్మి అయితే తన భర్తకు మిత్రకు అంటూ ఉంటుంది. డాక్టర్ బయటకు వస్తారు. ఏమైంది డాక్టర్, స్కానింగ్లో అయినా ప్రెగ్నెంట్ అనే విషయం బయటపడిందా అని అనగానే స్కానింగ్ చేస్తే అసలు నిజం బయటపడింది మిత్ర అని చెప్పేసి అంటారు. అసలు నిజమా, ఏంటిది డాక్టర్ అని అంటూ ఉంటే స్కానింగ్ చేసిన తర్వాత తెలిసింది మనీషాకి యాక్సిడెంట్లో గర్భసంచి తొలగించారని అని చెప్పేసి అనగానే మిత్ర స్టన్ అయిపోతాడు. ఏంటి మనీషాకు గర్భసంచి లేదా డాక్టర్ అని చెప్పేసి అనగానే అవును, తనకి టూ ఇయర్స్ బ్యాక్ యాక్సిడెంట్ అయింది, ఆ యాక్సిడెంట్లో గర్భసంచి తొలగించబడింది అని చెప్పేసి అనగానే అరవిందకి యాక్సిడెంట్ చేయాలని వేగంగా కారు నడుపుకుంటూ వెళ్తూ ఉంటుంది కదా, అప్పుడు బొక్కబోర్లా పడినప్పుడే కదా వాళ్ళ అమ్మ ప్రాణాలు కోల్పోయింది. ఆ యాక్సిడెంట్లోని మనీషాకు విపరీతమైన కడుపు నొప్పి రావటంతో గర్భసంచి తొలగించారు, తలకేమో కట్టుకట్టారు అప్పుడు. ఇక ఆ విషయం మర్చిపోయి మనీష నేను ప్రెగ్నెంట్ని నేను ప్రెగ్నెంట్ని మిత్రను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసేసి వెర్రి వేషాలు వేసి చిందులు తొక్కుతూ వచ్చింది. హాస్పిటల్లో మనీషా గుట్టు రట్టు పడింది. Thank you so much doctor అని చెప్పేసేసి ఇక వెంటనే లక్ష్మి సరే మిత్రగారు, పాపం మనీష ప్రెగ్నెంట్ కాదంట, గర్భసంచే లేదంట, ఇక బయలుదేరదామా మిత్రగారు అని అనగానే ఇక మిత్ర కోపంతో మనీషాని మోసం చేసిందా లేకపోతే ఆ డాక్టరే మోసం చేసిందా అని చెప్పేసి కోపంతో రగిలిపోతూ ఇంటికైతే వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ రోజు చెకప్ చేసిన డాక్టర్ని లక్ష్మి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పటంతో మిత్ర వాళ్ళు రాకముందే డాక్టర్ గారు వస్తారు. డాక్టర్ గారు రాగానే మిత్ర నేనే మిమ్మల్ని కాల్ చేద్దామనుకున్నాను, మీరేం చెప్పారు అని అంటూ ఉంటే నన్ను క్షమించండి, మనీషాని ఇదంతా చేయమని చెప్పింది, అందుకనే చేశాను. ఇప్పుడు ఏకంగా నా డాక్టర్ సర్టిఫికెట్కి ముప్పు వచ్చేటట్టు ఉంది, అందుకని నిజం చెప్పేస్తున్నాను. Sorry Manisha madam, Manisha madam ఇదంతా చెప్పమన్నారు, అందుకనే చెప్పాను అని చెప్పేసేసి వెళ్ళిపోతారు. ఇక వెళ్ళిపోగానే లక్ష్మి, మిత్ర గారు మనీషా మీద ఎందుకు ఇంత నమ్మకం నమ్మకం మీ మీద అన్నారు కదా, గర్భసంచి లేకపోతే మనీషా తను ప్రెగ్నెంట్ అని డాక్టర్కే ఎందుకు చెప్పమని చెప్పింది? మిమ్మల్ని మోసం చేయాలని. ఆ రోజు రాత్రి ఇలానే ఏమీ జరగపోయినప్పటికీ కూడా ఏదో జరిగిందని ఈ రకంగానే నమ్మించింది మిత్ర గారు. కడుపే గర్భసంచి లేని మనీష కడుపుతో ఉన్నానని మోసం చేసింది ఎంత నిజమో, ఆ రాత్రి ఏమీ జరగకపోయినా ఏదో జరిగిందని మిమ్మల్ని నమ్మించింది కూడా అంతే నిజం. ఇది కూడా మీకు సాక్ష్యాలు కావాలా? సరే అయితే దీనికి కూడా సాక్ష్యం ఉంది అని చెప్పేసేసి ఇక లక్ష్మి హాస్పిటల్లో డాక్టర్ గారు ఇలా చెప్పంగానే కారు ఎక్కుతున్న సమయంలోనే అంజలికి కాల్ చేసి నీ పేరు మీద ఒక పౌడర్ని అయితే బుక్ చేసావు, ఆ పౌడర్ని నువ్వు బుక్ చేసినట్టు తెలిస్తే పోలీసులు వచ్చి నిన్ను అరెస్టు చేస్తారు, అసలే పెళ్లి కాని దానివి, నిజం వచ్చినట్టు మిత్రకి చెప్పావో చెప్పావు, లేకపోతే ఆ పౌడర్ని బుక్ చేయవలసిన అవసరం ఏంటి, నువ్వు ఇంతకాలం ఎంతమందికి సప్లై చేస్తున్నావని పోలీసులు తప్పకుండా నిన్ను అరెస్టు చేస్తారు అని లక్ష్మి చెప్పటంతో, లేదు నేను ఇంటికి వస్తున్నాను, మనీషా మూలన నేనెందుకు జైలుకు వెళ్ళాలి, వచ్చి ఉన్నది ఉన్నట్టు జరిగింది జరిగినట్టు చెప్తానని అంజలి వచ్చిద్ది, నిజాలన్నీ కూడా చెప్పేస్తుంది. నిజాలన్నీ చెప్పేసేసి మనీషా గుట్టు రట్టు చేస్తుంది. ఇక మిత్ర క్షణం కూడా ఆలోచించుకోకుండా, మనీషా నువ్వు చాలా పెద్ద తప్పు చేసావు, చాలా పెద్ద పొరపాటు చేసావు, ఇక నన్ను ఇంతగా నువ్వు అరెస్ట్ చేసావంటే అంతగా మానసిక క్షోభ పడేటట్టు చేసావు. అసలు నిజంగానే నువ్వు ప్రేమి ప్రేమించిన దానివేనా? ప్రేమించిన దానివైతే నేను ప్రశాంతంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటావు. అలాంటిది నేను ఇంతకాలం నన్ను టార్చర్ పెట్టావు. నీలాంటి వాళ్ళు ఫ్రెండ్ కాదు కదా, లవర్ కాదు కదా, భార్య కాదు కదా, నీకు ఈ ఇంట్లో ఉండే స్థానమే కోల్పోయావు, గెట్ అవుట్ ఐసే అని చెప్పేసేసి మిత్ర మనీషా చెంప పగలకొట్టి వెళ్ళిపో నువ్వు ఈ ఇంటి నుంచి అని బయటకైతే గెంటేయడం అయితే జరుగుతుంది. ఇక వెంటనే మనీషా బయటకైతే వెళ్ళిపోతుంది. ఒక్క నిమిషం ఆగండి మిత్ర, మనీషా గర్భసంచి లేకపోయినా ఉందని, జరగరాని తప్పు జరిగిపోయిందని బయటకైతే గెంటేశారు. అలా అయితే ఇప్పుడు నేను జానును కూడా మెడపట్టుకుని బయటకు గెంటేయాలి కదా అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు పిన్ని, జానుని ఎందుకు గెంటేస్తావు అని అనగానే, జాను కూడా ఇలానే అబద్ధాలు చెప్పి మోసాలు చేసింది మిత్ర, జాను గర్భసంచిలో ఎఫెక్ట్ ఉంది, ఇక హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేసుకోమంటే వివేక్ ఏమో తనకే లోపం ఉందని చెప్పారు. డాక్టర్ ఏమో ఒరిజినల్ సర్టిఫికెట్ని డూప్లికేట్ సర్టిఫికెట్ని రెండూ ఇచ్చారు. లోపం జానులోనే ఉంది, ఇప్పుడు నేను కూడా జానుని బయట గెంటేయాలి అని చెప్పేసి దేవయాని అనగానే అప్పుడు ఒక్కసారిగా పక్కన ఉన్న మిత్ర వాళ్ళ మేనత్త, ఏం మాట్లాడుతున్నావే దైవం, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ మనీష అంటే పెళ్ళైపోయిన మిత్రను తన వైపుకు తిప్పుకోవాలని అబద్ధాలు చెప్పింది. వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు, ఏదో చిన్న లోపం ఉంటే ట్రీట్మెంట్ చేసుకుంటారు. అయినా వాళ్ళకి పెళ్ళయ్యి ఎన్నేళ్ళు అయిపోయిందని చెప్పేసి నువ్వు అలా అంటున్నావు. డాక్టర్ ఏం చెప్పారు? పిల్లలు పుట్టే అవకాశం ఉంది, ట్రీట్మెంట్ చేయించుకోవాలనుకున్నారు, చేయించుకుంటారు అని అనగానే, సరే అయితే ఆరు నెలలు అయింది, ఇంకో ఆరు నెలలు నేను అవకాశం ఇస్తాను, నేను ఇద్దరికీ ఓకే చెప్తున్నాను. ఆరు నెలల లోపల జాను కనుక నెల తప్పలేకపోతే వివేక్ జాను ఇద్దరు కూడా విడాకులు తీసుకోవాలి, వివేక్ నేను మరో పెళ్లి చేస్తాను అని చెప్పేసేసి దేవయాని అయితే అంటుంది. ఇక ఎలాగో జానుకి ఈ ఆరు నెలల్లో ముప్ప తిప్పలు పెట్టి ప్రెగ్నెంట్ రాకోకుండా నేను చూసుకుంటాను, జానుని ఇంటి నుంచి బయటకు గెంటేస్తాను అని ఇదంతా కూడా దేవయాని ప్లాన్ అయితే చేస్తుంది. ఇక వివేక్ తన దగ్గర ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టాడా అని జాను రిపోర్ట్స్ అన్ని తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోయి కన్నీళ్లు పెట్టుకుంటూ బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. అయితే ఈ లోపల ఇలా ఉండంగా మనీషా వెళ్ళిపోతుంది కదా, సరియు దగ్గరికైతే వెళ్తుంది. ఏంటే మనీషా, చివరాఖరకు మిత్రుని నిన్ను ఇంటి నుంచి గెంటేస్తాడని ఎప్పుడూ అనుకోలేదు, చివరాఖరికి నీ బతుకు రోడ్డున పడిందనమాట అని అనగానే, షటప్ సరియు, నా బతుకు రోడ్డున పడటం ఏంటి? మిత్రకు నేను దాచుకున్న చివరి అవకాశం తెలీదు, అందుకోసమే నన్ను మెడపట్టుకుని బయటకు గెంటేశాడు. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఈ చివరి అవకాశాన్ని ఉపయోగిస్తాను, మిత్రను పెళ్లి చేసుకుంటాను అని అనగానే, చివరి అవకాశమా, ఏంటి అవకాశం అని చెప్పేసి సరియు అయితే అడుగుతుంది. ఏంటా, ఇంతకాలం అరవింద్ ఆంటీ ఎక్కడికి వెళ్ళిపోయింది ఎక్కడికి వెళ్ళిపోయిందని మిత్ర వాళ్ళు ఎంతగానో అనుకుంటూ వచ్చారు కదా, కానీ అరవింద్ ఆంటీ నా అండర్ గ్రౌండ్లో నిక్షేపంగా దాచిపెట్టాను, నా దగ్గరే కిడ్నాప్ అయ్యింది. కాబట్టి కిడ్నాప్ అయిన అరవింద్ ఆంటీని అడ్డు పెట్టుకొని మిత్రను నా వైపుకి ఎలా తిప్పుకోవాలో నాకు బాగా తెలుసు, ఈ అవకాశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టుకోను అని చెప్పేసేసి మనీష అయితే స్ట్రాంగ్గా సరయుకైతే చెప్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, మరి లక్ష్మి తన జీవితంలో వచ్చిన సమస్యను తొలగించుకుంది. మరి జాను జీవితంలో వచ్చిన సమస్యను ఏ రకంగా తొలగించుకోబోతుంది? అంతేకాకుండా మనీష అరవిందను అడ్డు పెట్టుకొని ఈసారి మిత్రను తన వైపుకు తిప్పుకోవటం కోసం అరవిందను అడ్డు పెట్టుకుంటుందని చెప్పేసి తన అత్తయ్య ఆచూకీ కూడా లక్ష్మి తెలుసుకోబోతుందా? ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching. Bye friends, welcome to our channel. ఇన్ని